నూతన సృష్టి.
పాతవి గతించెను, ఇదిగో కొత్తవి మొదలాయెను.
పాతవి గతించెను, ఇదిగో కొత్తవి. కొద్ది నిమిషాలు ఈ మాటలు మనం పరిశీలన చేద్దాము. ఎవడైనాను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. అసలు క్రీస్తునందు ఉండటం అంటే ఏం చేయాలి? కనుక మనందరం ధన్యులమే. నాకు తెలిసి మనందరం యేసుక్రీస్తు బాప్తీసం ద్వారా మనందరం క్రీస్తునందు ఉన్నామని కనుక మనందరం ధన్యులమే. కనుక ఒకడు ఎవడైనా క్రీస్తునందు ఉండాలి అంటే మాత్రం వాడు కొత్తగా జన్మించాలి. ఒకవేళ కొత్తగా జన్మించాలంటే మళ్ళీ పుట్టకతోనేనా? తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి రావడం కాదు కదా. కొత్తగా జన్మించాలంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా మనకు ఒక నిత్య రాజ్యం ఉన్నదని, మన కొరకు యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచినాడని మనం తెలుసుకొని ఆయన సంఘంలో మనం కట్టబడేలాగిన మన మనసు నూతన పరచబడి బాప్తిస్మం ద్వారా మరలా కొత్త జనగా జన్మించాలి. అలాగ కొత్తగా జన్మించినప్పుడే మనము క్రీస్తు నందు మనం నూతన సృష్టిగా ఎంచబడతాం. కనుక ఎందుకు అంటే భూమి పుట్టినది మొదలుకొని నేటి వరకు కూడా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే వరమును పొందలేకే ఉన్నారు. కనుక అట్టి పాపములో ఉంటే మరి మనం మనం మన జీవన విధానము, మన ప్రాణం, భూమి ప్రాణం ఉన్నంత వరకు కూడా పాపములో ఉంటే దేవుడు మనల్ని చిత్తానుసారంగా భూమి మీద మనకు పుట్టించినది వ్యర్థం. కనుక సార్ కనుక.